Welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి అని హాని చేయట్లేదండి. వీడియో విషయానికి వస్తే ఇది బిడికాలకు సంబంధించిన ఎర్రజావా అండి, ఉరగజావా అంటారు, ఎర్రజావా అంటారు. ఈ సైజ్ వచ్చి పదహైదున్నర సైజ్ అండి. వయసు వచ్చి ఒక సంవత్సరం అలా ఉంటుందండి. ఫ్రెష్ కోడి, ఉరగజావా అండి, అంటే ఎర్రనెమలి. ఓకేనా? వయసు వచ్చి ఒక సంవత్సరం ఉంటుంది. వెయిట్ వచ్చి మూడున్నర కేజీ ఉంటుందండి. కోడి అయితే మంచి క్వాలిటీ అండి, మంచి కాళ్ళు, మంచి సన్నటి ఏళ్ళు, మంచి కాటా అండి. పెట్ట అయితే సైజు పెట్ట, కొంచెం కాలు హైప్ అండి, అంటే కాలు కొంచెం పక్క పెట్టేస్తుంది. ఎందుకంటే చిన్నప్పుడు కొంచెం ఇరిగి సెట్ అయిందండి పెట్ట. గుడ్లు పెడుతుంది ప్రజెంట్. సైజు పెట్ట రెండో కలుపుకండి, మంచి సైజు మంచి జాతి అండి పెట్ట. చూసుకో, తొక్కుడు పడుతుంది దీని కిందే, గుడ్లు పెడుతుంది. సో ఈ పుంజు అయితే ఇదండి ఫ్రెష్ కోడి. దీనికైతే ఎలాంటి వీడియో అయితే లేదండి. చాలా మందికి ఏం చెప్తున్నానంటే అండి, కోడి డీటెయిల్స్ మొత్తం చూసి ఫోన్ చేయండి. చాలా మంది చూడకుండా జస్ట్ చూసి ఫోన్ చేసి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి. ఒకరి ఇద్దరికి సమాధానం చెప్పొచ్చు, ఒక వంద కాల్స్ వస్తాయి కదా, వంద మంది సమాధానం చెప్పలేదు కదండి. సో అర్థం చేసుకుని కోరుకుంటున్నాను. మొత్తం చూసి కాల్ చేయండి అండి. డీటెయిల్స్ మొత్తం. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను, ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను. డబ్బులు అయితే మీరు పెట్టుకోండి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్. ఓకే ఫ్రెండ్స్, కోడి కావాలంటే కాల్ చేయండి ఖచ్చితంగా. సంవత్సరం వయసు అండి, మూడున్నర కేజీ వెయిట్ ఉంటుంది. ఫ్రెష్ కోడి, ఎలాంటి విడత లేదు. ఈ పెట్టయితే సేల్కి ఉంది. ఇది గుడ్లు పెడుతుందండి, రెండో కారు గుడ్లు. కొంచెం కాలు అయితే కొంచెం హైపు ఎత్తెత్తేస్తుంది. సో చూస్తున్నా కదా, ఈరోజు శుక్రవారం తీసిన వీడియో అండి. మొత్తం చూసి ఫోన్ చేయండి. ఇంకా ఎవరికైనా కావాలంటే మన అయితే వాట్సాప్ గ్రూప్ ఉందండి. ఆ గ్రూప్లో అయితే మనం ఫస్ట్ పెడతామండి. గ్రూప్లో జాయిన్ అవ్వండి. మనకంటే ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కానీ ఉందండి. ఎందుకంటే యూట్యూబ్లో అనేది ఈ రోజు ఉంటే రేపు ఉండకపోవచ్చు, కానీ మనం ఏంటంటే సపరేట్గా ఇన్స్టాగ్రామ్ అనేది ఉంది, అకౌంట్ ఉంది మన కోళ్ళ మీద. అలాగే వాట్సాప్ గ్రూప్ ఉందండి. ఎవరికైనా కావాలంటే హాయ్ పెడితే నేను లింక్ పెడతాను, మీకు ఫాలో చేయొచ్చండి. సో ఫ్రెండ్స్, మంచి మంచి లైనేజ్ అండి కోళ్ళు అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.